చైతన్యపురిలో నిరసన దీక్ష చేపట్టిన అశోక్‌ను విడుదల చేయాలని నిరుద్యోగ యువత చైతన్యపురి ఠాణా ముందు ఆందోళన చేపట్టారు. చలో నిరుద్యోగ మార్చి పేరిట నిరుద్యోగులు ఇందిరా పార్క్ వద్ద చేపట్టిన దీక్షకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో చైతన్యపురిలో అశోక ఆన్లైన్ అకాడమీకి చెందిన అశోక్ ఇంటి వద్ద దీక్ష చేపట్టారు. అనుమతి లేకుండా దీక్ష చేస్తున్నారంటూ అశోక్ తో పాటు పలువురిని అరెస్ట్ చేశారు. వారిని విడుదల చేయాలని నిరుద్యోగులు నిరసనకు దిగారు.
సారు ఒక కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు. అయితే మా నిరుద్యోగ ఉద్యోగులకి ఏ సమస్య వచ్చినా సార్ స్పందిస్తారు అన్నట్టు ఆ ఆ సమస్యల వల్లనే ఇప్పుడు సారు మా నిరుద్యోగులందరి సమస్యల్ని తీసుకొని ఈ రోజు నిరాహార దీక్ష చేపట్టారు. నిరాహార దీక్ష ఎందుకు చేపట్టారు? ప్రభుత్వం నుంచి మాకు పర్మిషన్ రాలేదు. మూడు సార్లు ధర్నా చేసాం మేమే. సపోజ్ గురుకుల అభ్యర్థులము మేము నాలుగు వేల బ్యాక్లాగ్స్ అవుతున్నాయని చెప్పేసి ధర్నా చౌక్లో మూడు సార్లు మూడు సార్లు మేము ధర్నా చేసినాము. అయితే ఎలాంటి స్పందన లేదు. అయితే ఈసారి ఏం చేసినామంటే ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు అన్ని అందరి సమస్యల మీద ఈరోజు ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు, డిఎస్సి వాళ్ళు, టెట్ వాళ్ళు, ఇంకా గ్రూప్స్ వాళ్ళు, పీఈటీ వాళ్ళు, వీళ్ళందరి సమస్యల మీద ఇంకా అందరం సపరేట్ సపరేట్గా పోరాడడం. ఎవరిదైనా సమస్యను మేము నిరుద్యోగులుగా ఉండలేక సారు మా బాధను చూడలేక సార్ ముందుకు వచ్చిర్రు. అందుకే సార్కి మద్దతుగా మేము ఈరోజు రా వచ్చినాము.
నేర్పించడానికి వ్యాయామ ఉపాధ్యాయులు వద్దు. ఇది ఎక్కడి వివక్షత అండి? ఒకటి అడుగుతున్నాము, ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రము అన్ని స్కూళ్ళలో పరిశీలించి ఒక సబ్జెక్ట్ టీచర్ ఎంత అవసరమో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కూడా అంతే అవసరమనే ఆలోచనతోటి ప్రభుత్వం దీన్ని కమిటీ చేసి ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, అదేవిధంగా గురుకుల.
సార్ పోరాడుతుండు కాబట్టి అశోక్ సార్ని మాకు ఒప్పచెప్పి అశోక్ సార్ ఫ్యామిలీకి ఒప్పచెప్పాల్సిందిగా మేము నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా మేము మినిస్టర్లను కలిసినాం, సీఎంను కూడా కలవనీకి పోయినాం మా సమస్యల గురించి మా సమస్యల గురించి కానీ వాళ్ళు ఏం పట్టించుకున్నట్టు స్పందించినట్టు లేదు. కాబట్టి మినిస్టర్లను కలిసినా కూడా మా పదహారు వందల పోస్టులు ఉంటే నూట ఎనభై రెండు పోస్టులు రిలీజ్ చేసారు పీటీ పీటీ పోస్టులు. డిస్టిక్ ఒకటి రెండు, మా డిస్టిక్ అయితే రెండే ఉన్నాయి. మీరు చదవాలా లేకుంటే ఏదన్నా పని చేసుకోవాలా, నిరుద్యోగులు మిలిగిపోవాలనేది మా యొక్క ప్రశ్న.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.